ఏమండి, ఫోన్ చేశారా?
చేశాను.
మనకున్న అప్పులకి తీర్చుకోవాలనే కదా ఇద్దరం జాబ్ చేస్తున్నాం. జాబ్ చేస్తూ పిల్లల్ని మావయ్య గారిని చూసుకోలేమనే కదా మావయ్య గారిని ఓల్డేజ్ హోమ్లో, పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేశాము. మరి ఇప్పుడు ఎందుకండి బాధపడుతున్నారు? మామయ్య గారిని మళ్ళీ తిరిగి ఓల్డేజ్ హోమ్కి పంపించాల్సి వస్తుంది అనా?
అవును జ్యోతి, చిన్నప్పటి నుంచి చూస్తున్న మా నాన్నని మా చదువుల కోసం చాలా కష్టపడ్డాడు. పైగా మా చదువుల కోసం చాలా అప్పులు కూడా చేశాడు. ఒకేసారి ఆయన ఆరోగ్యం కూడా పాడైపోయింది. మరి ఇప్పుడు ఆ అప్పులన్నీ తీర్చాలంటే మరి ఇప్పుడు మన ఇద్దరం కష్టపడి పని చేయకపోతే తప్పేలా లేదు. ఒక మనిషిని పెట్టి నాన్నని కేర్ చేద్దామంటే అంత స్తోమత మనకు లేదు. కానీ పంపించగా తప్పట్లేదు.